రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka కీలకమైన విషయాలు చెప్పిండు. ఇందిరమ్మ కమిటీలు చాలా కీలకంగా వ్యవహరించబోతున్నాయి అనేక పథకాలలో అని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కానీ, సో రెవెన్యూ రికార్డుల ఆధారంగా రైతు భరోసా కూడా ఇస్తామంటుండు. సో రైతు భరోసా, indiramma illu ఇట్లాంటి అనేక పథకాల గురించి ఇక ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి కాబట్టి ఏం మాట్లాడిండో ఒకసారి దనదన చూద్దాం. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ సంక్రాంతి గొప్ప పండుగల చరిత్రలో నిలిచిపోతుందని deputy cm bhatti vikramarka అన్నారు. సోమవారం ఉమ్మడి ఖమ్మం జిల్లాల అధికారులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరిగిన 4 కొత్త సంక్షేమ పథకాల అమలు సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, ఈ సంక్రాంతికి నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు మంజూరు వంటి 4 పథకాలు రాష్ట్ర ప్రభుత్వం అమలులోకి తెస్తున్నారు. సో ఇవన్నీ నాలుగు గురించి అందరం కూడా ఎదురు చూస్తున్నాం ఎంతగానో. ఈ 4 పథకాల అమలుకు సుమారు 40 నుంచి 45 వేల కోట్ల అధిక భారం పడుతుందన్నారు. 40-45 వేల కోట్లు కావాలట ఈ ఒక్క జనవరి 26 తారీఖు నేను చెప్పినా కదా, మనం స్కూల్ పోరలుగా మన హోంవర్క్ను పెండింగ్ పెట్టుకుంటూ వచ్చి ఒక్కటిసారి చివరి దశలో చేసినట్టు కాంగ్రెస్ సర్కార్ కూడా మొదటి ఏడాది అంతా అన్ని పెండింగ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చి ఇప్పుడు జనవరి 26 తారీఖు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే 40-45 వేల కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. సో రెవెన్యూ రికార్డుల ఆధారంగా రైతు భరోసా అట. రైతు భరోసా ఇక్రిషాట్ అంటారు, శాటిలైట్ మ్యాప్లు అంటారు, ఫీల్డ్ వెరిఫికేషన్ అంటారు, రకరకాలు అంటారు. మళ్ళీ రెవెన్యూ రికార్డుల ఆధారంగా అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి అంటుండు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 22,500 కోట్లు. ఓకే, చాలా ముచ్చట ఉంది కదా. దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు 2,000 కోట్లు. ఇగో ఇందిరమ్మ ఇళ్ళకేమో 22,500 కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకేమో 2,000 కోట్లు. వామ్ము. తర్వాత రైతు భరోసాకు 19,000 కోట్లు. ఇన్ని కోట్ల మొత్తానికి 40-45 వేల కోట్లు ఆడికైతున్నాయి అన్నట్టు చేసుకుంటూ ముందుకు పోతామని ఈ 4 కొత్త పథకాల అమల్లో ఎక్కడా ఎవరికి సందేహాలు అవసరం లేదు. లబ్ధిదారుల ఎంపిక, అమలుకు విధి విధానాలు లోతుగా చర్చించిన తర్వాతనే రాష్ట్ర కేబినెట్ ప్రకటన చేసిందన్నారు. వ్యవసాయయోగ్యమైన భూములన్నింటికీ, సో వ్యవసాయయోగ్యమైన భూములన్నింటికీ పరిమితి లేకుండా ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. అయ్యో ROFR పట్టాలు పొందిన రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందన్నారు. సో పోడు భూములు అవి ఉన్నాయి కదా, అట్లాంటి భూములకు కూడా ఈ పథకం వర్తిస్తుందట. వీటితో పాటు రెవెన్యూ రికార్డుల ఆధారంగా వ్యవసాయ శాఖ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందని తెలిపారు. ఉపాధి హామీ పథకంలో ఇక మనం నిన్న కీలకంగా చెప్పుకున్నాం కదా, ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు తీసుకున్న కుటుంబం అంటే కుటుంబం భార్య భర్త ఎవరైనా ఒకరు కనీసం 20 రోజుల్లో పని చేసి ఉండి సెంటు భూమి కూడా లేని, ఇక పెద్ద కథ ఇది. మరొక 5 గుంటలు 10 గుంటలు ఉన్నోడు కూడా వాస్తవానికి అలా ఏం పండించుకోవడానికి ఉండదు, పెద్ద రైతు కాదు. సో ఈ సందర్భంగా నేను రాష్ట్ర సర్కార్ రిక్వెస్ట్ చేస్తున్నా, తర్వాత నన్న వీళ్ళని కన్సిడర్ చేయాలి. 5 గుంటలు 10 గుంటలు ఉండి మొత్తం అంతా వ్యవసాయ భూమి కిందనే ఉండి నాలా కన్వర్షన్ చేసుకోలేకపోయిన రైతులు చాలామంది ఉంటారు.
అంటే దానిలో పంట వండిగా రాదు, ఇటు కమర్షియల్ కాదు, అటు వ్యవసాయ భూమి కాదు. వాళ్లకు ఇంత ఉంటే వ్యవసాయ కూలీ లెక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి ఎలిజిబుల్ కాదు, ఎక్కడ లాస్ అయ్యే అవసరం ఉంది. ఇగో జాబ్ కార్డు ఉండి భార్య భర్తలలో ఎవరైనా ఒకరు కనీసం సంవత్సరంలో 20 రోజులు పనిచేసి ఉండాలి. సెంటు భూమి కూడా పేరు మీద ఉండకపోతేనే వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అందుతుందని తెలిపారు. సో ఇదొక లిటికేషన్ అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్లకు సైతం పూర్తిగా అర్హులనే ఎంపిక చేస్తామన్నారు. ఈ నెల నుంచి అమల్లోకి చేయబోయే 4 కొత్త పథకాలకు గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలు అన్నింటిలో ఏర్పాటు చేశారు. అందరికీ తెలిసే విధంగా పథకాలు అందజేయాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. సో మొత్తంగా పథకాల అమలులో ఇందిరమ్మ కమిటీలది చాలా కీలక పాత్ర ఉండబోతున్నట్టు. గ్రామ సభల్లోనే ఈ లబ్ధిదారుల ఎంపిక ఖరారు జరుగుతుందని, గ్రామ సభల్లోని అర్హులైన వారికి పథకాల అనుమతి పత్రాలు అధికారులు ప్రజాప్రతినిధులు అందజేస్తారని తెలిపారు. గ్రామ సభలలోనే ఇస్తారట. ప్రభుత్వ జీవో ప్రకారం సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయా లేదా అనేది ఇందిరమ్మ కమిటీలు పర్యవేక్షిస్తాయి. సంక్షేమ పథకాల అమలులో వీరు కీలకమని డిప్యూటీ సీఎం తెలిపారు. మరి ఇందిరమ్మ కమిటీలు ఎంత యాక్టివ్ అయితే ఇక్కడ కనబడతలేరు, మరి చూడాలి. లబ్ధిదారుల గుర్తింపు, అర్హుల జాబితా అన్నీ కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోదం ఉండాల్సిందే అని చెప్పేసి తెలిపారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల పేర్లు, వారు పొందిన నగదు మొత్తాన్ని అందరికీ కనిపించేలా పెద్ద అక్షరాలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని, మొత్తం 3 పథకాలకు సంబంధించి 3 ఫ్లెక్సీలు విడివిడిగా పెద్దగా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇది చాలా పారదర్శకంగా ఉంటుంది. ఇదైతే ఇది ఇక్కడ వరకు అయితే మెచ్చుకోవాల్సింది. ఎందుకంటే ఏంది, ఇగో ఇందిరమ్మ, ఇగో రైతు భరోసా కానీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల పేర్లు, వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎంత డబ్బులు పొందిరు అనేది పెద్ద పెద్ద ఫ్లెక్సీలలో కరెక్ట్గా నిజంగా ఏమైనా సమస్యలు ఉన్నా అర్హులు అనర్హులు పొందిరా అనేది ఊరోళ్ళందరూ కూడా తెలిసే అవకాశం ఉంది. విడివిడిగా దేని దానికి ఫ్లెక్సీలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ రైతు భరోసా కానీ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి పెద్ద పెద్ద అక్షరాలతోటి రెండు ఏర్పాటు చేస్తారట. ఈ పథకాల అమలులో కలెక్టర్లకు ఎలాంటి సందేహాలు ఎదురైనా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడి నివృత్తి చేసుకోవాలని చెప్పారు. మొత్తంగా అనేక పథకాల గురించి అయితే deputy cm bhatti vikramarka గారు అయితే అనేక అంశాలు కూడా వెల్లడించింది.